Hi friends, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. సో ఇవాళైతే ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఒక కొన్ని అంటే ఒక పది బిజినెస్ ఐడియాలు అయితే చెప్దామని ఈ వీడియో తీస్తున్నానండి. సో ఫస్ట్ ఏదైనా ఒక చిన్న బిజినెస్ అయినా సరే, ఒక పెద్ద బిజినెస్ అయినా సరే మనం పెట్టాలి అనుకుంటే ఫస్ట్ మనకు ధైర్యం అనేది ఉండాలండి. దాంతో పాటు ఏంటంటే గట్టిగా కూడా మాట్లాడాలన్నమాట. సో టాకింగ్ పవర్ ఎక్కువగా కూడా ఉండాలి. ఎందుకంటే మనము ఒక బిజినెస్ చేయాలి అంటే మాటలతో కూడా ఏంటి అంటే మంచిగా చేయాలన్నమాట బిజినెస్. సో అందుకని నేను గట్టిగా మాట్లాడాలి అని చెప్తున్నాను. అంటే భయపడకూడదు అనమాట. సో భయపడకుండా ధైర్యంగా ఉంటేనే అండి మనం పెట్టిన బిజినెస్ ఏదైనా సరే చాలా సక్సెస్ఫుల్గా అయితే అవుతాం అనమాట. సో నన్ను చాలా మంది అడుగుతున్నారండి, అంటే ఇంట్లోనే ఆ, ఉండి ఎలాంటి బిజినెస్ చేయాలి ఏంటి అని చెప్పని చాలా మంది అయితే అడుగుతున్నారు అనమాట. సో నాకు కామెంట్ కూడా చేశారు, నేను వాళ్ళకైతే చెప్తున్నానండి. ఏదైనా సరే ఈజీగా అనే వర్డ్ అయితే నేను వాడనండి. ఎందుకు అంటే మనం కష్టపడందే రూపాయి అనేది మనకు కనిపించదు అనమాట. సో కష్టపడితేనే మనకు రూపాయి కనిపిస్తుంది. కాబట్టి మనము చేసే ఆ, ఒక రోజు పనైనా సరే, అదే విధంగా ఒక గంట పనైనా సరే మనం కష్టపడితేనే అనమాట ఆ రూపాయి అనేది మనకు కనిపిస్తుంది. సో మనం చేసే పనిని బట్టి అండి మనకు వచ్చే అమౌంట్ కూడా ఉంటుంది అనమాట. సో నేను ఆ విధంగా చెప్తున్నాను. ఆ మెయిన్ ఏంటంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే బిజినెస్ ఏంటి అంటే టిఫిన్ అండి. టిఫిన్ మార్నింగ్ ఏంటంటే ఎంప్లాయీస్ అంతా అంటే డ్యూటీస్కి వెళ్ళే ఎంప్లాయీస్ అంతా ఏంటి అంటే హడావిడిగా వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. సో వాళ్ళేంటి అంటే అంటే ఇంట్లో తినే అంత టైం లేక ఏంటంటే హడావిడిగా వెళ్ళిపోతూ ఉంటారు. సో అప్పుడు ఏంటంటే బయట మ్యాక్సిమం అందరూ అండి బయట ఎక్కువ ఫుడ్ తినడం అనేది అలవాటు చేసుకుంటున్నారు అనమాట. సో చేసుకున్నా కానీ ఏంటి అంటే బిజినెస్ పెట్టుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఆదాయం అనేది ఉంటుందన్నమాట. అందుకని మనము ఇంటి దగ్గరే అయినా సరే, లేదు అనుకుంటే ఒక చిన్న షాప్ అయినా తీసుకొని బయటనా సరే మనము ఆ, దోశ కానీ, ఇడ్లీ కానీ, వడ కానీ, బోండా కానీ ఏదైనా సరే మనం వేసుకున్నామంటే మనకు మంచి ఆదాయం అనేది ఆ, టిఫిన్ షాప్లో బాగా మనకు కనిపిస్తుందండి. సో దాన్ని బట్టి మీరు ఆ, ఎలా చేసుకోవాలి అనేది మీరు ఇంకా ఆలోచించుకొని చేసుకోండి. సో టిఫిన్ షాప్ అనేది చాలా best business idea అనేది అయితే నేను ఖచ్చితంగా అయితే మీకు చెప్తానండి. ఎందుకంటే మేము కూడా అప్పుడప్పుడు ఇంట్లో టైం సరిపోక ఏంటంటే బయటే కొనుక్కునేస్తూ ఉంటాం అనమాట. సో ఇంకొకటి కూడా ఏంటి అంటే టేస్ట్ అనేది మెయింటైన్ చేయాలండి. మంచిగా టేస్ట్గా ఉంటే ఏంటి అంటే డైలీ మన షాప్కి వచ్చే అనమాట, లేట్ అయినా సరే వచ్చి ఉండి కొనుక్కొని అయితే తీసుకొని వెళ్తారనమాట. సో ఇదొకటైతే best business idea అని నేను చెప్తానండి.
నెక్స్ట్ బిజినెస్ ఏంటి అంటే పికిల్ అండి. మనము ఆ మామిడికాయ కానీ, టమోటా కానీ, గోంగూర కానీ, పండుమిర్చి కానీ ఏదైనా సరే రకరకాల పికిల్స్ ఏంటి అంటే రెడీ చేసుకోవాలన్నమాట. సో రెడీ చేసుకొని మనం ఇంటి దగ్గర అయినా సరే అండి, మనము డబ్బాల్లోనే కాదు ప్యాకింగ్ అయినా మనము ఆ అంటే సేల్ చేసుకోవచ్చు అనమాట. సో పలానా దగ్గర పలానా ఇంటి దగ్గర పికిల్స్ వాళ్ళు అంటే వ్యాపారం చేస్తారు, సో అక్కడ చాలా టేస్ట్ గా ఉంది అని చెప్పని చెప్పుకుంటే చాలండి, ఆటోమేటిక్ గా వాళ్ళే మన ఇంటి దగ్గరకు వచ్చి తీసుకెళ్తా ఉంటారు అనమాట. సో మెయిన్ ఏంటంటే బ్యాచిలర్స్ అండి. సో బ్యాచిలర్స్ ఏంటి అంటే వాళ్ళకి అంటే రూమ్ లో టైం సరిపోదు అనమాట. సో అలాంటప్పుడు ఏంటంటే కుక్కర్లో అయితే రైస్ పెట్టేసుకుంటారు. అలాంటప్పుడు ఆ పికిల్స్ అయితే తీసుకెళ్లి వాళ్ళు వేసుకొని అన్నంలో తింటారనమాట. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే బ్యాచిలర్స్ కి ఎక్కువ పికిల్స్ అనేది యూజ్ అవుతుంది అనమాట. సో అలాంటి వాళ్ళ కోసం కూడా ఏంటంటే మనము ఇలా సేల్ చేసుకోవచ్చు అనమాట. సో కాకపోతే ఏంటంటే ఈ పికిల్స్ మనము రెడీ చేసుకునే దాన్ని కూడా ఏంటి అంటే ఫస్ట్ తక్కువ తక్కువ తీసుకొని ఏదైనా సరే తక్కువ తీసుకొని మీరు ఆ ఒకసారి అయితే ట్రై చేయండి. మనకు పర్లేదు మన పికిల్స్ మార్కెట్లో బాగా పోతున్నాయి, బాగా సేల్ అవుతున్నాయి అని అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకొని మనము సేల్ చేయొచ్చు అనమాట. ఆటోమేటిక్గా అండి మనకు బయట స్టా బయట అంటే ఫ్లెక్సీ టైప్ కానీ, లేదు అంటే ఆ మనము చిన్న చిన్నవి పాంప్లెట్స్ టైప్ కానీ ఏదైనా సరే మనం వేసి అంటే ఇచ్చామంటే చాలా మందికి తెలుస్తుంది అనమాట. సో పలానా దగ్గర పికిల్స్ అయితే అమ్ముతారు అని చెప్పనేసి నేరుగా మన ఇంటి దగ్గరికే వచ్చి తీసుకుని వెళ్తుంటారు అనమాట. సో అది కూడా ఒక మంచి బిజినెస్ ఐడియా అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పగలుగుతానండి. ఎందుకంటే మేము కూడా తెచ్చుకుంటూ ఉంటాం కాబట్టి చెప్తున్నాను అనమాట. సో ఇది ఆ చాలా best business idea అనమాట. తర్వాత ఇంకొక బిజినెస్ ఏంటి అంటే టీ అండి, టీ వ్యాపారం అన్నమాట. సో మనము చిన్న చిన్న వ్యాపారాలని చాలా తక్కువ చేసి చూస్తుంటారండి. సో ఎప్పుడు అలా చేయకూడదండి. ఎందుకంటే చిన్న వ్యాపారాల్లోనే మనకు ఆ ఎక్కువ ఆదాయం డబ్బులు కూడా కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో టీ టీ అంటే ఎవరు తాగుతారు, ఎవరు వస్తారు అని చెప్పని మీకు ఆ డౌట్ అయితే ఉంటుందన్నమాట. సో మనము మామూలుగా అయితే టీ చేసి ఆ ఫ్లాస్క్ లో పోసేసుకున్నా సరే ఆ వెళ్ళే వాళ్ళు అంటే బయట ఇప్పుడు షాప్స్ షాప్స్కి వెళ్ళి వేయాల్సిన అవసరం లేదండి. సో మనకి ఇంట్లో పిల్లలు ఉంటే, పిల్లలు అంటే అంటే చదువుకున్న ఇప్పుడు ఆ చదువుకోకుండా అంటే ఇప్పుడు ఇంట్లో ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ మమ్మీ అట్లా టీ పెట్టించిన అబ్బాయి తీసుకెళ్లి మనకు ఒక ఐదారు షాపులు వెళ్ళి వేసి వచ్చినా కానీ టీ వేసి వచ్చినా మనకు టీలో అనేది మంచి ఆదాయం అయితే ఉంటుందన్నమాట. సో చిన్న షాప్ అనేది, చిన్న బిజినెస్ అనేది మాత్రం మీరు మైండ్ లో నుంచి తీసేసేయండి. మనకు చిన్న బిజినెస్ లోనే మనకు ఎక్కువ ఆదాయం కూడా ఉంటుందన్నమాట. సో సపోజ్ ఇప్పుడు పానీపూరి బండే అనుకోండి, అక్కడ ఎంత మంది ఉంటారండి, అసలు ఎలా తింటుంటారు కదా. సో ఏంటి అంటే పానీపూరి బండే కదా అని చీప్ గా చూస్తూ ఉంటారు కొంతమంది, కానీ అక్కడ ఏంటంటే చాలా ఎక్కువ డబ్బులు కూడా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అదే విధంగా ఈ టీ అనేది కూడా ఈ టీలో కూడా చాలా మంచి డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాకపోతే ఏంటి అంటే ఏదైనా సరే అండి, మన ఫుడ్ పరంగా కానీ ఏదైనా లేదంటే ఇలా టీ పరంగా కానీ ఏదైనా సరే మంచి టేస్ట్ కానీ మనం ఇచ్చామంటే హండ్రెడ్ పర్సెంట్ మనల్ని వెతుక్కుంటూ వాళ్ళే వస్తారనమాట. వాళ్ళే వచ్చి తాగేసి వెళ్తూ ఉంటారు. సో మనం ఏంటంటే ఒక మార్నింగ్ టైంలో ఒక రెండు ఫ్లాస్కులు అమ్మినా, ఆ ఈవినింగ్ టైంలో ఒక రెండు ఫ్లాస్కులు అమ్మినా కానీ మనకు ఆ మన ఆదాయం అనేది వచ్చేస్తుంది అన్నమాట. సో ఒక పాల ప్యాకెట్కి ఎన్ని టీలు వస్తున్నాయి దాన్ని బట్టి మనం చేసుకోవచ్చు. టీ బిజినెస్ కూడా చాలా మంచి బిజినెస్ అండి. ఒకసారి అయితే మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ చూడండి, ఖచ్చితంగా అయితే సేల్ అవుతుంది అనమాట. మనకు సమ్మర్ కన్నా కానీ ఎక్కువ వింటర్ సీజన్ లో అయితే బాగా సేల్ అవుతాయి అనమాట. ఎందుకంటే ఈ మంచుకి ఏంటి అంటే చలికి ఏంటంటే అంటే వేడివేడిగా తాగాలి తాగాలి అనిపిస్తూ ఉంటుంది. సో మనకు వింటర్ సీజన్ లో అయితే చాలా బాగా అయితే సేల్ అవుతాయండి టీ. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఇది కూడా చూడండి. నెక్స్ట్ బిజినెస్ ఏంటి అంటే మెహందీ డిజైన్స్ అండి. అంటే మనము చేతికి అంటే మెహందీ ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అలాంటప్పుడు ఏంటి అంటే మనము ఆ మెహందీ పెట్టడం వల్ల ఏంటంటే అది కూడా ఒక మంచి బిజినెస్ అనమాట. ఒక్కొక్క చేతికైతే పన్నెండు వందలు అలా కాస్ట్ చేస్తున్నారండి బయట చాలా మంది అయితే. ఆ అంటే చిన్న చెయ్యి అంటే చిన్న పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఒకే రేట్లోనే ఉన్నాయన్నమాట. నేను వెళ్ళి ఒకసారి కూడా వాళ్ళని అడిగాను. సో ఒక్క చేతికైతే పన్నెండు వందలు అంటే ఫుల్ గా పెట్టే మొత్తం అట్లా తీసుకుంటున్నారు అనమాట. సో మన ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ కనుక ఉంటే ఏంటి అంటే ఒక చేతికండి మనం పెట్టిన ఫైవ్ హండ్రెడ్ అలా ఛార్జ్ చేసినా మనకు అమౌంట్ అనేది వస్తుంది అనమాట. సో మీకు అంటే ఇంట్లో ఎవరైనా పిల్లలు కానీ ఎవరైనా మీరైనా సరే పెద్దవాళ్ళైనా సరే ఒకసారి అయితే ట్రై చేయండి. ఆ చెప్పాను కదా ఆల్రెడీ మనము ఫ్లెక్సీ టైప్ ఏంటంటే ఇక్కడ మెహందీ డిజైన్స్ వేయబడును అని చెప్పనేసి అన్ని శుభకార్యాలకు అని చెప్పని మనము ఒక ఫ్లెక్సీ టైప్ గానీ బయట పెట్టేసుకున్నామంటే సో ఖచ్చితంగా అయితే మీతో కాంటాక్ట్ అవుతారండి. అప్పుడు మనము ఒక చేతికి ఆ ఆ ఎంతని అమౌంట్ అని మనము పెట్టుకొని మనము చేసుకోవచ్చు అనమాట. సో ఇది కూడా చాలా మంచి బిజినెస్ ఐడియా అనమాట. ఎందుకంటే ఇలా చేసి చాలా మంది అయితే చాలా అమౌంట్ అయితే సంపాదిస్తున్నారండి. మనం అనుకుంటాం కానీ కోన్లో ఏముంటుంది అని చెప్పని అనుకుంటాం కానీ నిజంగా అండి చాలా మంచి ఆదాయం అనేది వస్తుందన్నమాట. ఒక్క చేతికి పన్నెండు వందలు అలా ఛార్జ్ చేస్తున్నారంటే సో మనము ఇంట్లోనే కాబట్టి మనకు ఎలాంటి అంటే ఏమి ఉండదు కాబట్టి ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నా మనకు రీజనబుల్ గా అయితే ఉంటుంది అనమాట. సో ఏదన్నా మన ఇంటి పక్కన వాళ్ళు కూడా ఏంటి అంటే పలానా దగ్గర కోన్ డిజైన్ బాగా పెడతారు, సో పర్లేదు పోయినా మనకు చేతి నిండా బాగుంటుంది కదా అని ఆడవాళ్ళు కానీ అదే పిల్లలు కానీ చాలా ఇష్టంగా కూడా పెట్టుకుంటూ ఉంటారండి. సో ఈ బిజినెస్ కూడా మీరు ఒకసారి అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చుతుందండి. నెక్స్ట్ బిజినెస్ ఐడియా ఏంటి అంటే మీ సేవ అండి. మనకు డిగ్రీ వరకు చదివి ఇంట్లోనే ఉన్న వాళ్ళు ఏంటి అంటే బయటకు వెళ్ళి జాబ్స్ అట్లా చేయలే చేయకుండా ఉన్న వాళ్ళు ఏంటి అంటే ఏదో ఒకటి పెట్టుకుంటే బాగుంటది అని చెప్పని ఆలోచిస్తూ ఉంటారు అనమాట. సో అలాంటి వాళ్ళకి ఏంటి అంటే మనము ఆ మన డిగ్రీ సర్టిఫికేట్స్ మీద మనము అప్లై చేసుకోవచ్చు అనమాట. సో మీ సేవ పెట్టుకోవాలి అని చెప్పనేసి అప్లై చేసామంటే ఖచ్చితంగా వాళ్ళు మనకు ఓకే చేస్తారండి. అప్పుడు ఏంటంటే ఒక చిన్న రూమ్ ఉంటే చాలు అనమాట. ఆ రూమ్ లోనే మనము ల్యాప్టాప్ అవన్నీ పెట్టుకొని సిస్టమ్ అంతా పెట్టుకొని మనకు ఆధార్ కార్డు కరెక్షన్స్ కానీ రేషన్ కార్డ్స్ కానీ అంటే అన్ని చేసుకోవచ్చు అనమాట. సో మనం ఆ విధంగా కూడా మనకు అంటే ఇంట్లో ఇంకేదైనా ఉన్న వర్క్ చేసుకుంటూనే ఇది కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా కూడా మనకు ఆ అమౌంట్ అనేది వస్తాయన్నమాట. సో ఇది కూడా ఒక మంచి బిజినెస్ ఐడియానే చెప్తాను అనమాట నేను. ఆ అంతేనండి. నెక్స్ట్ ఏంటి అంటే ఆ మనకు అంటే చాలా మంది ఇప్పుడండి చాలా ట్రెండింగ్ లో ఉన్న బిజినెస్ అనమాట ఇది. ఆ మిషన్ అండి, మిషన్ అనమాట, టైలరింగ్. సో ఏంటి అంటే గవర్నమెంట్ వాళ్ళు మనకు ఫ్రీగా నేర్పిస్తారు, అదే విధంగా ఒక మిషన్ కూడా ఇస్తారనమాట. సో మనం ఏంటి అంటే స్టార్టింగ్ అంటే ఇంట్లో నేర్చుకోకుండా ఉండే వాళ్ళు ఏంటంటే ఆ యూట్యూబ్ లో అయినా మనము సెర్చ్ చేసుకొని పలాంది కావాలంటే కటింగ్ కానీ అన్ని అండి, దాంట్లో స్టిచ్చింగ్ కూడా మొత్తం ఉంటుంది అనమాట. సో దాంట్లో అయినా చూసుకొని మనము మిషన్ కుట్టడం అనేది ట్రై చేయొచ్చు అనమాట, నేర్చుకోవచ్చు. అదే విధంగా అండి మిషన్ కనుక నేర్చుకుంటే మనకు పీసులు లెక్కన బయట అయితే ఇస్తారనమాట. సో కటింగ్ వాళ్ళే చేసి ఇస్తారు, మనం కుట్టాలన్నమాట. జస్ట్ ప్యాంట్లన్నీ అంటే ప్యాంట్ల వరకే అయితే ఒక రేట్ ఉంటుంది, అదే విధంగా లంగాల వరకు అయితే ఒక రేట్ ఉంటుంది అనమాట. సో అలా మనము చేసుకోవచ్చు అనమాట. అంటే మనము ఆ ఇంట్లో అయినా కుట్టుకోవచ్చు, లేదు అంటే మనకి ఇంకా ఎక్కువ డబ్బులు కావాలి, ఆ మనకు చుట్టుపక్కల అందరూ ఇంట్లో ఒక ఒక మిషన్ పెట్టేసుకున్నారు అందరూ, సో మనకు బట్టలు ఎవరు ఇవ్వట్లేదు అనుకున్నప్పుడు ఏంటి అంటే మనం మిషన్ మిషన్ నేర్చుకుంటే చాలండి. సో బయటకన్నా వెళ్ళి ఏంటంటే వాళ్ళు పీసులు లెక్కనిస్తారనమాట. సో మనం అలా అంటే ప్యాంట్లన్నీ కుడితే ఇంత అనేసి, ఆ లంగాలన్నీ కుడితే ఇంతని, లేదంటే బ్లౌజ్ కుడితే ఇంత అని చెప్పని ఇస్తూ ఉంటారు అనమాట. సో మనం వాళ్ళు ఎన్ని చెప్తారో అన్ని కుట్టించామంటే సాయంత్రానికి ఒక అమౌంట్ అనేది వస్తుంది అనమాట. సో మనకు పెట్రోల్ ఖర్చులు అవి తీసేసినా మనకు అమౌంట్ అనేది నెలకి దాదాపు చాలా అమౌంట్ అయితే మనం సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇది కూడా టైలరింగ్ అనేది చాలా బెస్ట్ ఐడియా అండి. ఎందుకంటే మనం ఒకరి కిందకి అసలు మనం వెళ్ళి చేయ పని చేయనవసరం లేదు, ఓన్ గా అయితే మనమే టైలరింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా ఒక మంచి బిజినెస్ ఐడియాని. తర్వాత ఏంటి అంటే బ్యాంగిల్స్ అండి. సో మనమే ఆ మనము అంటే చదువుతో పాటు చదువు ఉండాలి, చదువుతో పాటు తెలివి కూడా ఉండాలండి. సో ఏంటి అంటే బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్ మనము ఆ మనమే ఓన్ గా చేసుకోవచ్చు అనమాట. సో ఏంటి అంటే బ్యాంగిల్స్ తీసుకొని దాని మీద అంటే స్టోన్ టైప్ కానీ బ్యాంగిల్స్ కానీ, అదే విధంగా బ్రాస్లెట్స్ కానీ, అదే విధంగా దండలు కానీ, అంటే పూసల టైపు దండలు కానీ అన్ని మనమే చేసుకొని మనమే సేల్ చేసుకోవచ్చు అనమాట. సో మనకు అంటే పలానా దగ్గర ఇవి అమ్ముతారు అని చెప్తే ఆటోమేటిక్ గా మన ఇంటికే వచ్చి తీసుకెళ్తారనమాట. సో ఇది కూడా ఒక చాలా మంచి బిజినెస్ ఐడియా అయితే చెప్తాను అనమాట. ఎందుకంటే అది మన ఓన్ టాలెంట్ టాలెంట్ అనమాట. సో మనం ఓన్ గా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం టీవీ చూస్తూనే కూడా మనము ఆ గాజులు డిజైన్ అయితే వేసుకోవచ్చు అనమాట. కాకపోతే దానికి ఆ కొంచెం పెట్టుబడి పెట్టాలన్నమాట. ఆ కానీ మనం పెట్టుబడి పెట్టాలి అంటే ఎక్కువ పెట్టుబడి అవసరం లేదండి, తక్కువ పెట్టుబడి అయినా మనకు సరిపోతుంది అనమాట. ఒక వెయ్యి రూపాయలు కానీ లేదంటే ఒక రెండు వేలతో కానీ దానికి కావాల్సిన వస్తువులు తెచ్చుకొని పోనీ ఒక ఐదు వేలు లోపండి పెట్టుబడి పెట్టుకున్నా మనకు ఐదు వేలకి ఐదు వేలు ఖచ్చితంగా అయితే వస్తుంది అనమాట. సో చాలా మంది కూడా చేస్తున్నారు, నేను మీకు వీడియో కూడా చూపిస్తానండి. సో ఈ విధంగా కూడా మనము బ్యాంగిల్స్ కానీ బ్రాస్లెట్స్ కానీ దండలు కానీ ఇట్లా మనం కూడా చేసుకోవచ్చు అనమాట ఓన్ గా. సో ఇది కూడా ఒక మంచి బిజినెస్ ఐడియా అని అయితే హండ్రెడ్ పర్సెంట్ చెప్తానండి నేను. నెక్స్ట్ బిజినెస్ ఏంటి అంటే పూలండి, పువ్వుల వ్యాపారం అనమాట. సో ఇప్పుడు నేను చెప్పాను కదా బ్యాంగిల్స్ అవన్నీ ఎలా తయారు చేయాలని చెప్పాను. సో అదే విధంగా అండి పువ్వులు కూడా అండి, మనం విడి పువ్వులు తెచ్చేసుకున్నా కానీ సరే ఆ మనకు పూల మాలకే కానీ మనం అల్లేసుకోవచ్చు అనమాట. అది మన ఓన్ టాలెంట్. సో ఈ పూల మాలలు అదే విధంగా ఆ జడకి వేసుకుంటాం కదా, సో అవి కూడా అండి మనం ఓన్ గా తయారు చేసుకోవచ్చు అనమాట. పువ్వులు తెచ్చుకొని లేదంటే పువ్వులు అల్లుకొని మనము ఆ బయట ఇచ్చుకోవడము లేదంటే సేల్ చేసుకోవడం, అంటే పెట్టుకొని అంటే ఆటోమేటిక్ గా పువ్వుల కోసం వస్తారు కాబట్టి సో వాళ్ళే తీసుకొని వెళ్ళిపోతారు అనమాట. సో ఈ విధంగా కూడా మనము పువ్వుల బిజినెస్ కూడా చాలా మంచిదండి. సో ఇది కూడా మనము ఖచ్చితంగా చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇంకొక బిజినెస్ ఏంటి అంటే ఫ్యాన్సీ షాప్ అండి. మనకు ఒక చిన్న రూమ్ ఉన్నా చాలన్నమాట. ఒక పదివేలు మనం పెట్టుబడి పెట్టుకొని అంటే చెన్నై కానీ లేదంటే బెంగళూరు కానీ అటు వెళ్ళిపోయామనుకోండి, ఆ సో అప్పుడు మనం తక్కువ తక్కువ అంటే అక్కడ మనకు కొంచెం చీప్ గా ఇస్తారనమాట. సో అలా అన్ని వస్తువులు మనకు ఫ్యాన్సీకి ఆ సంబంధించిన వస్తువులన్నీ తెచ్చి పెట్టేసుకొని మనము ఇంట్లోనే ఒక రూమ్ ఏదైనా ఖాళీగా ఉంటే ఆ రూమ్ లోనే పెట్టుకొని మనం సేల్ చేసుకోవచ్చు అనమాట. సో పలానా దగ్గర ఫ్యాన్సీ షాప్ ఉంది, అన్ని ఉన్నాయి అని చెప్పనేసి ఆటోమేటిక్ గా మన దగ్గరకు వచ్చి అనమాట వాళ్ళే తీసుకెళ్తారండి. సో ఇది కూడా ఒక మంచి బిజినెస్ ఐడియా అని నేను చెప్తాను అనమాట. ఎందుకు అంటే మనము నేను చెప్పాను కదండి, ఏదైనా సరే మనం ఏ బిజినెస్ చేసినా సరే కష్టపడందే ఏది రాదండి. రూపాయి అనేది మనకు అస్సలు కంటికి అనేది కనిపించకుండా ఉండదన్నమాట. అంటే మనం కష్టపడితేనే రూపాయి కనిపిస్తుంది, కష్టపడకుండా అయితే మనకు డబ్బులు అనేది కనిపించదు అనమాట. సో కష్టపడండి, ఆ ఖచ్చితంగా అయితే ఈ బిజినెస్ ఫ్యాన్సీ షాప్ వల్ల చాలా ఆ అంటే మనకు తక్కువ తెచ్చుకొని మనం కొంచెం ఎక్కువ తెచ్చుకొని ఎక్కువ అమ్ముకోవచ్చు అనమాట. సో ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. కానీ ఎక్కడ మనకు తక్కువ దొరుకుతుందని చెప్పి అనేసి కనుక్కొని అక్కడికి వెళ్ళి మనం తక్కువ తెచ్చుకొని దాని మీద ఒక ఐదు రూపాయలు కానీ లేదు అంటే ఒక మూడు రూపాయలు కానీ అట్లా ఆదాయం పెట్టుకున్నా మనకు ఖచ్చితంగా మన ఆదాయం అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఇలా ఒకసారి అయితే మీరు ఏదైనా ఒక చిన్న రూమ్ ఉంటే చూసుకొని ఫ్యాన్సీ షాప్ టైప్ పెట్టుకొని ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది కూడా ఖచ్చితంగా ఒక మంచి బిజినెస్ ఐడియా అనే చెప్తానండి నేను. తర్వాత బిజినెస్ ఏంటి అంటే అల్లికలండి. అల్లికలు అదే విధంగా ఎంబ్రాయిడరీ స్టిచ్చింగ్ కానీ అవన్నీ అనమాట. సో ఏంటి అంటే అంతకు ముందు అంటే ఇప్పుడంటే మనకు ఎంబ్రాయిడరీ మిషన్స్ అన్ని వచ్చేసినాయి అనమాట. అంతకు ముందు ఏంటంటే మనము కుట్లు అంటే అల్లికలు అల్లుకునే వాళ్ళం అనమాట. ఒక శారీ తెచ్చుకున్నా సరే మనము స్టీల్ వర్క్ అని చెప్పని అట్లా మనము ఒక్కొక్క శారీకి కానీ, అదే విధంగా గాగ్రాస్ కానీ మనము ఆ థ్రెడ్ వర్క్ కానీ, లేదు అంటే స్టీల్ వర్క్ కానీ అట్లా మనం రకరకాల అల్లికలు అయితే అల్లుకునే వాళ్ళం అనమాట. సో ఇప్పుడైతే అదే ట్రెండింగ్ లో కూడా ఉందండి. సో ఇప్పుడు పాత మోడల్స్ అన్ని ఇప్పుడు ఏంటి అంటే కొత్త మోడల్స్ లోకి అయితే వస్తున్నాయి అనమాట. సో ఒక్కసారి మీరైతే ఇంట్లోనే చీరలకు కానీ, అదే విధంగా పిల్లల ఫ్రాకులు కానీ, అంటే గాగ్రాస్ కానీ వాటికైతే ఖచ్చితంగా అయితే మీరు ఆ వర్క్ అనేది వేయండి. సో అట్లా వేసి వేయడం వల్ల ఏంటి అంటే మనకు ఇది కూడా ఒక మంచి బిజినెస్ ఐడియా అని చెప్పుకోగలుగుతాము. దీంట్లో కూడా మనకు అమౌంట్ అనేది వస్తుంది అనమాట. ఎందుకంటే ఒక చీరకి ఇంత వర్క్ చేసామంటే ఇంత అమౌంట్ అనేది వస్తుంది. అదే విధంగా ఒక బ్లౌజ్ కి ఒక వర్క్ వేసామంటే ఇంత అమౌంట్ అనేది వస్తా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మగ్గం వర్కులు అవన్నీ వేస్తున్నారండి. సో అవి కాకుండా మనం చేత్తోనే అనమాట, మామూలుగా ఇప్పుడు మనం ఓన్ గా అనమాట. సో మనము అల్లికలు ఎలా అల్లుకుంటూ ఉంటామో సో ఆ విధంగా అనమాట. థ్రెడ్ వర్క్ ఉంది, అదే విధంగా స్టీల్ వర్క్ అన్ని ఉన్నాయన్నమాట. సో వాటితో కూడా మనము మంచిగా బిజినెస్ అయితే ఒక ఇది కూడా ఒక మంచి బిజినెస్ ఐడియా అనేది అయితే చెప్తాను అనమాట నేను. ఆ సో నేను కొత్తగా ఎవరన్నా చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదే విధంగా వీడియో కూడా ఫుల్ గా చూడండి. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పిన వాటిలో మీరు ఏదో ఒకటి ట్రై చేసి నాకైతే కామెంట్ అయితే చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది. సో మీరు నాకు ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి, ఎందుకంటే మీరు చేసే లైక్ ద్వారా ఏంటి అంటే నా వీడియో చాలా మందికి అయితే వెళ్తుందండి. సో కొన్ని కొన్ని బిజినెస్ ఐడియాస్ ఎవరికైనా అయితే యూజ్ అయితే ఉంటుందన్నమాట. సో అందుకని లైక్ చేయమని చెప్పని అడుగుతున్నాను. అదే విధంగా ఏంటి అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సో ఇంకా ఇంకా కొత్త కొత్త మంచి మంచి బిజినెస్ ఐడియాస్ కానీ, అదే విధంగా ఇంకా కొత్త కొత్త వీడియోలతో కూడా నేను ముందుకు వస్తానండి. Thanks for watching అండి. Love you all. Bye bye.